Guys, welcome to my vlog. This is your Ride with Shiva. Present అయితే మల్లప్పకొండ వచ్చేసినాము శివరాత్రి రోజు.
గాయ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, మా బైక్స్ అయితే కింద స్టాప్ చేస్తారు. ఇక్కడ కన్నా చాలా బైక్స్ అయితే ఉంది. ఎందుకంటే ఏదైనా బైక్ వస్తే ఎక్కువ ఫాలోవర్స్ వచ్చి క్యూ వేస్తారని, ఎక్కువ ఫాలోవర్స్ వచ్చి క్యూ వేస్తారని. ఇంకొక మెయిన్ రీజన్ ఏమంటే మన మామ
మామ మామ వచ్చేసినాడు.
అంటే మన మామ
బట్ ఇక్కడ మనం ఏమంటే బండ్లు అక్కడే పార్క్ చేస్తామన్నారు. హాఫ్ కిలోమీటర్ ఇక్కడ ఒకసారి చూపిస్తాను చూడండి. మేము ఎక్కే ఇది ఆ, ఒక హాఫ్ కిలోమీటర్ నుండి నడుస్తున్నాము, ఇంకా ఎక్కాలి కొండలో. మా వాళ్ళంతా
మాకంతా అయితే ఇప్పుడైతే అలసిపోయింది పాపం. రైడర్ శివాన్ అయితే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
మూడు పూరీలకే అమ్మ చాలా ఆయిల్ వేసింది. సో అందుకే
రెగ్యులర్
కస్టమర్
రెగ్యులర్.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
హెచ్కే బ్రో, ఏమే బైక్ లో ఫోన్ వాడొద్దు బ్రో అంటే గర్ల్ ఫ్రెండ్ తో మెసేజ్ మాట్లాడలేదు.
ఫోన్ మాట్లాడినాడు.
నలభై మంది అయితే ఉన్నారు.
నేనేంటో అందరికీ తెలుసు.
మాకు ఇంకా ఎక్కువ తెలుసు.
నేనేంటో అందరికీ తెలుసు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది ప్రోగ్రామ్.
అరిగే కోపం వచ్చేయండి, అరిగే కోపం వచ్చేయండి.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
అంటే ఇప్పుడు మళ్ళా ఫోన్ ఇట్లు వెళ్ళాలా ఇట్లు వెళ్ళాలా telugu అయితే ఇక్కడ వెయిట్ చేస్తాను.
ఐస్ క్రీమ్ షాప్ లో మంచి ఎక్కడ దొరుకుతుంది బ్రో? ఐస్ క్రీమ్ షాప్ లో మంచి ఎక్కడ దొరుకుతుంది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?
ఎవరు బ్రో మీరంతా?
చూసాం కదా, అది స్వర్గం లాగా వచ్చేది.
స్వర్గం లాగా అది. నువ్వు ఆ స్వర్గం దేవస్థానం.
అయ్యో.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకొకసారి అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఇదైతే మళ్ళా
ఇప్పుడు మన శివ బ్రోకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎలా ఉందో వేరే లెవెల్ ఉంది. మేము ఏదో వేరే వాళ్ళ దగ్గర పోయి వీడియో తీసుకుంటాం అంటే ర్యాండమ్ గా అమ్మ ఒక అమ్మాయి వచ్చి మీరు శివానే కదా, మీరు ఒక నమస్తే కుటుంబమే కదా అనేసి సెల్ఫీ దిగేంత వరకు వదలలే ఆయన్ని. అంత సెల్ఫీ దిగేంత వరకు.
బ్రో మోనాలిసా దగ్గర పోదామా? బ్రో మోనాలిసా దగ్గర.
మోనాలిసా చిత్రాన్ని
Bro famous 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 famous.
Bro మనం ఫేమస్ అంటే బొరుగులు ఇస్తారా ఫ్రీగా? బ్రో మనం ఫేమస్ అంటే బొరుగులు బ్రో రా బ్రో,
పదండి.
ఎక్కడ్రా ఎక్కడ్రా? మనకైతే స్పెషల్ దర్శనం ఇస్తారు. మన వాసు బ్రో ఈడ ఉన్నాడు.
ఇక్కడ చూసుకుంటే వాసు అన్న అయితే మనకి స్పెషల్ దర్శనం అయితే
అఖిల అయ్యగారే కరెక్ట్, ఎవరు అలా కాదు.
హర హర మహాదేవ్
శంభో శంకర.
మీరు పార్క్ ఉంచవలసిందిగా కోరుతున్నాము. అదే కలిగిన ఆరోగ్య ఇబ్బందులు కలిగిస్తున్నాము.
ఇప్పుడే దర్శనం అయింది, అప్పుడే ప్రసాదాలు.
పొద్దున్న నుండి ఫాస్టింగ్.
రెండు తీసుకున్నావే, ఇంకోటి జోబులో పెట్టుకోండి, ఇంకోటి జోబులో పెట్టుకోండి.
ఏంట్రా? అరే నీ అబ్బా,
నా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అంతా పడుతుంది. అప్పుడు కూడా ఇంత ఏంది ఇచ్చింటారు,
అందుకే ఇంత ఇచ్చినారు,
అప్పుడు కూడా ఇంత ఏంది ఇచ్చింటారు.
అందుకే.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను
ఫాలోవర్ ఒక అమ్మాయి వచ్చింది బ్రో, వచ్చి మాట్లాడిస్తుంది ఆ అమ్మాయి. సరే ఒక వీడియో ఒకటి తీసుకుంటాము అని పిలిపిస్తే ఆ అమ్మాయి పాటికి అమ్మాయి వెళ్ళిపోతా. మేబీ నేనేమన్నా గెలికినాడేమో అని, మేబీ నేనేమన్నా గెలి
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
కానిస్టేబుల్ అడిగితే మాది మల్లప్ప ఆప్షన్ ఉంది, నన్ను ఎందుకు మీరు ఇబ్బంది పెడతారు అని. ఫుల్ నవ్వు వచ్చేసింది లోపల. గవర్నమెంట్ ఆఫీసర్
చెప్పు హెచ్కే.
బాగా అయింది,
బాగా అయింది. బాగా తింటారే వీళ్ళు.
తక్కువ ఇస్తుంది.
పులిహోర తక్కువ ఉంటే పులిహోర కలిపే వాళ్ళ దగ్గర పోయిస్తారు.
నువ్వే అది.
పులిహోర తక్కువ ఉంటే పులిహోర కలిపే
అమ్మా కలుపుతున్నానమ్మా.
వీళ్ళిద్దరు అయితే ఫాలోవర్స్ అయితే వీళ్ళిద్దరు మీట్ చేసినారు. బా, ఏం ఫీలింగ్ అబ్బా వీళ్ళకి, బా, ఏం ఫీలింగ్ అబ్బా వీళ్ళకి.
ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.